అందరికీ నమస్కారం. ఈరోజు జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ పర్యాటక ప్రాంతంలో ఉగ్రవాదులు చేసినటువంటి దాడిలో దాదాపు ఇప్పటి వరకు 27 మంది చనిపోయారని, ఇంకా 20 నుంచి 25 మంది గాయాలతో బయటపడ్డారని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం. ఎంతోమంది అక్కడికి ఆహ్లాదంగా గడుపుదామని వెళ్ళినటువంటి ఆ ఫోటోలు, ఆ వీడియోలు చూస్తుంటే నిజంగా మనసు చలించిపోతుంది. నవవధువు కొత్తగా పెళ్ళి హనీమూన్ కోసం అక్కడికి వెళ్ళి తన మొగుణ్ణి నువ్వు ముస్లిమా హిందువా అని అడిగి, అతను హిందువు అని తెలిసిన తర్వాత తన కళ్ళ ముందే కాల్చి చంపేస్తే మౌనంగా రోదిస్తూ అక్కడే కుప్పకూలిపోయినటువంటి ఆ చెల్లెమ్మను చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఎంతోమంది పిల్లలు ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి ఆహ్లాదంగా గడుపుదామని అక్కడికి వచ్చిన వారు, పాపం పుణ్యం ఎరుగునటువంటి వారందరూ కూడా అక్కడికి వస్తే వాళ్ళ కింద ప్యాంట్లు విప్పి నువ్వు ముస్లిమా హిందువా అని నిర్ధారణ చేసుకొని వాళ్ళని కాల్చి చంపారంటే ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మన భారతదేశంలో ఉన్నటువంటి మన అందరం కూడా నాది తెలుగు, నాది కన్నడ, నాది మరాఠీ, నాది హిందీ ఈ విధంగా పోట్లాడుకుంటూ నాది తమిళనాడు, నాది ఆంధ్రప్రదేశ్, నాది ఉత్తరప్రదేశ్ అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నామే కానీ అక్కడ ప్రాణాలు తీసిన వాడు మాత్రం నువ్వు హిందువా అని అడిగి కాల్చి చంపేస్తున్నాడు, చంపేశాడు. ఒక్కసారి మేల్కోండి. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా మేల్కొని మన కేంద్ర ప్రభుత్వం తీసుకునే భద్రతా బలగాలు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉగ్రవాదులను మూకుమ్మడిగా మట్టి కరిపించే ప్రయత్నంలో మన వంతు మనం కేంద్ర ప్రభుత్వాలకి మనం సహకరించాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇది వచ్చి ఒక కులానికో ఒక మతానికో సంబంధించింది కాదు, ఇది మన భారతదేశానికి సంబంధించినటువంటి విషయం. అన్యం పుణ్యం ఎరుగునటువంటి ఎంతో మంది ప్రాణాలని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేస్తున్నారు. అందరూ కూడా ఇప్పుడు ఇలాంటి సమయాల్లో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా, ఈ ఉగ్రవాదుల్ని మట్టి కరిపించడానికి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయ పార్టీలకి అతీతంగా మనందరం కూడా సంఘటితమై వారిని మట్టి కరిపించే ప్రయత్నంలో మన వంతు మనం ప్రభుత్వానికి సహాయపడాలి మిత్రులారా. అలాగే అక్కడ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ప్రాణాలనైతే మనం తిరిగి రానివ్వలేం కానీ, తిరిగి తేలేము కానీ, వారి ఆత్మలకు శాంతి చేకూరాలని చెప్పి వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, అలాగే ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారు త్వరగా కోలుకోవాలని చెప్పి మనం అందరం కూడా భగవంతుని ప్రార్థిద్దాం. భారతదేశం అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బుద్ధిస్ట్ ప్రతి ఒక్కరికి కూడా సమానమైనటువంటి దేశం మన భారతదేశం. మనల్ని కులాల వారిగా, మతాల వారిగా, ప్రాంతాల వారిగా విభజించి బయట దేశాల వాళ్ళు మనల్ని విచ్ఛిన్నం చేయాలని చూసినప్పుడు అది ఏ దేశమైనా, అది ఏ ఉగ్రవాదైనా మనందరం కూడా సంఘటితమై ఒక్కటి అయి మన ప్రభుత్వాలకి, కేంద్ర బలగాలకి సహకరించాల్సిన అవసరం, ఆవశ్యకత మన పైన ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్.